శ్రీ పోలేరమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా ఎటువంటి సమస్యలకైనా సరే వెంటనే పరిష్కారం చూపించబడును. Guruji Srinivasaraju, phone number seven three nine six four two five one nine four. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. కన్యారాశి వారికి ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో అద్భుతం జరగబోతుంది. వీరి జీవితంలో పెను మార్పులు సంభవించడమే కాకుండా వీరి జీవితం పూర్తిగా మార్చివేసేటువంటి వ్యక్తులు, అలాగే వీరి యొక్క జీవితంలో అత్యద్భుతమైనటువంటి ఫలితాలు అందుకోబోతున్నారు. అయితే ఆ అందుకోబోయేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి, అలాగే వీరు చేయవలసినటువంటి దేవతారాధనలేంటో ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునేందుకు ప్రయత్నిద్దాం. అంతకంటే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క కన్యారాశి వారు రాశి చక్రంలో ఆరవ రాశి. ఈ రాశి వారికి కోపం అలాగే తాపాలు చాలా ఎక్కువ. ఎటువంటి విషయాన్నైనా సరే బాహిటంగా ఒక్కసారిగా ఎవరి మొహం మీదనైనా సరే చెప్పేటువంటి వారు. అయితే కొన్నిసార్లు ఈ యొక్క సూటిపూటి లేదా ఇక మొహమాటం లేని మాట్లాడడం అంటే విషయాలు కొన్ని వీరిని ఇబ్బంది పెట్టవచ్చు. అంతేకాదు, ఈ యొక్క కన్యారాశి వారికి ఈ యొక్క నెలలు అద్భుతంగా ఉండబోతుంది. ముఖ్యంగా పౌర్ణమి తర్వాత వీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. గత కొన్ని నెలల్లో మీరు పడుతున్నటువంటి బాధల నుంచి విముక్తి కావడమే కాదు, మీరే నలుగురికి అప్పులు ఇచ్చేటువంటి స్టేజ్కి వెళ్ళబోతున్నారు. అటువంటి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అవన్నీ సద్వినియోగం చేసుకున్నట్లయితే మీకంటే గొప్ప అదృష్టవంతులు ఎవరు కూడా ఉండలేరు. ఆ దేవుడు కూడా మీ యొక్క అదృష్టాన్ని ఆపలేడు. అంతటి అదృష్టాన్ని పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. అయితే అంతటి అదృష్టం ఈ రాశి వారికి ఎందుకు పట్టబోతుంది, దానికి గల కారణాలేంటో తెలుసుకుందాం. ఈ యొక్క శ్రావణ మాసంలో ఇప్పటి వరకు మీపై ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం పూర్తిగా తొలగిపోయింది. అంతేకాదు, ప్రస్తుతం గురుగ్రహ బలం కూడా చాలా ఎక్కువగా ఉండడంతో మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఇక అన్నీ కూడా అనుకూలంగా ఉండబోతున్నాయి. కాబట్టి మీరు చేసేటువంటి పనిలో అలాగే వృత్తిలో ఎటువంటి విషయాల్లో అయినా సరే మీకు అనుకూలంగా ఉండి విజయాన్ని అందుకునేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఎక్కువగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ తీసుకునేటువంటి విషయాలు, అలాగే మీకు సంబంధమైనటువంటి కొన్ని విషయాల్లో నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీకు ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాదు, అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు వెంటనే ఆసుపత్రికి వెళ్ళి తగు చికిత్సలు తీసుకుంటున్నట్లయితే మంచి ఫలితాలను పొందుకోవచ్చు.
అయితే ఈ రాశి వారికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు అద్భుతంగా ఉండబోతున్నాయి. ఎవరైతే విదేశాలకు చదువుల కోసం, పై చదువుల కోసం వెళ్ళాలి అనుకుంటున్నారో వారికి అనుకూలమైనటువంటి ఫలితాలతో పాటు అత్యద్భుతమైనటువంటి ఫలితాలు అందుకోబోతున్నారు. ఇటువంటి అదృష్టాన్ని ఇప్పటి వరకు మీరు చూస్తూ ఉండరనే చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచో ఇక న్యాయపరమైనటువంటి చిక్కులు లేదా కోర్టుల చుట్టూ తిరుగుతున్నటువంటి వ్యవహారాలు ఏవైనా ఉన్నా సరే మీకు అనుకూలంగా దాని యొక్క తీర్పు రాబోతుంది. దీనివల్ల మీ యొక్క స్థిరాస్తి కానీ ఆస్తి గొడవలు కానీ ఏమున్నా సరే ఒక్కసారిగా ఓ కొలిక్కి వచ్చి మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను అందించేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉండబోతున్నాయి. అలాగే ఈ యొక్క కన్యా రాశి వారు ఎవరైతే ఉన్నారో రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి వ్యాపారాలకు భారీ ఆర్థిక లాభాన్ని పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. కొన్నిసార్లు మీరు మోసం చేసేటువంటి లేదా మోసపోయేటువంటి అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వారు కొంతవరకు ఇబ్బందులు పడి ఇక లంచం లేదా మీరు అవినీతిగా డబ్బులు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు పట్టుబడేటువంటి అవకాశాలున్నాయి. ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండి ఎవరైతే ప్రైవేట్ ఉద్యోగులు స్థాన బదిలీ లేదా స్థానచలనం కోసం వెయిట్ చేస్తున్నారో వారికి ఈ యొక్క సెప్టెంబర్ తర్వాత నుంచి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. అయితే కొత్తగా పెట్టుబడి పెట్టి ఇక కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలని భావించేటువంటి కన్యారాశి వారు ఎవరైనా సరే వారికి అనుకూలంగా ఫలితాలు ఉన్నాయి. కాబట్టి మీ యొక్క గురుగ్రహ ప్రభావం అనేది భారీగా ఉండడంతో ఈ యొక్క అక్టోబర్ ఆగస్టు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై అంటే ఆగస్టు చివరి వారం నుంచి అత్యద్భుతంగా ఉన్నాయి. మీరు చేపట్టబోయేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించి నలుగురి ఉపాధి కలిగించేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉండబోతుంది. అయితే మీరు చేయవలసిందల్లా ఒక్కటే, మీకు తెలియని వ్యాపారాల్లో మీరు పెట్టుబడులు పెట్టడం కానీ లేదా స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్లో తెలియని ఇక షేర్లలో ఇన్వెస్ట్ చేసి ఎవరో చెప్పారని మీరు నష్టపోయేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ఓ వ్యక్తి పరిచయం అలాగే వారి యొక్క సావాసం మిమ్మల్ని చెడుదారులకు అలాగే చెడు సావాసాలకు దారితీయవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో దూరంగా ఉంటూ ఈ యొక్క స్నేహితులు కానీ లేదా మీ యొక్క బంధువులు కానీ ఎవరున్నా సరే ఆచితూచి వివరించండి. లేనిపోని ఇబ్బందులకు వెళ్ళి ఇక మీరు చిక్కుకునేటువంటి అవకాశం, అలాగే అప్పులు ఇప్పించడం కానీ లేదా మీకు తెలిసిన వ్యక్తే కదా అని మీరు డబ్బులు ఎక్కువగా అప్పులు ఇచ్చినట్లయితే అవి యొక్క శ్రావణ మాసంలో తిరిగి వచ్చేటువంటి అవకాశం ఆస్కారం అస్సలు లేదు. అలాగే ఎవరైతే పెళ్ళి అలాగే సంతానం కోసం ఎదురు చేస్తున్నారో వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. అలాగే ప్రేమ పెళ్లి విషయంలో ఎవరైతే ఈ యొక్క కన్యారాశి వారు ఉన్నారో మీరు ఇక కొద్ది వరకు పెద్దలను ఒప్పించే ప్రయత్నం చేసినట్లయితే మీకు మంచి శుభ ఫలితాలతో పాటు మీ యొక్క పెళ్లిని వారు అంగీకరించేటువంటి అవకాశం కూడా ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండి అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం చూసుకోండి.
ఈ రాశివారు కొన్ని విషయాల్లో మరికొంత జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అలాగే మీకు సంబంధించినటువంటి ఎటువంటి మానసిక ఒత్తిడి కానీ లేక లేక ఉద్యోగపరమైనటువంటి ఒత్తిడి కానీ ఉన్నట్లయితే దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి ఖచ్చితంగా మీరు మర్చిపోకుండా దీపారాధన కానీ లేదా కుంకుమార్చన చేపించుకోవడం ద్వారా శుభ ఫలితాలను పొందుకోవచ్చు. అయితే అమ్మవారి ఇక సహస్ర సహస్రనామం లేదా లక్ష్మీ సహస్రనామాన్ని పఠించడం లేదా వినడం ద్వారా మీకు మంచి శుభ ఫలితాలు పొందుకోవచ్చు. ఇటువంటి అదృష్టాన్ని పొందుకునేటువంటి ఈ యొక్క కన్యారాశి వారికి ఇటువంటి లాభాలు కానీ లేదా శుభ ఫలితాలు కానీ మరోసారి రాకపోవచ్చు. అయితే సెప్టెంబర్ నెలలో కూడా మీకు రెండు శుభవార్తలు ఉండబోతున్నాయి. అవి ఎలా ఉంటాయి అంటే ఖచ్చితంగా మీకు ఆర్థిక పరంగా కలిసి వచ్చేటువంటి అంశంగా, మరొకటి మీకు ఆరోగ్యపరంగా కూడా మంచి లాభాలను పొందుకునేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి వస్తబోతున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితులను మీరు మర్చిపోకుండా ఈ రెండు విషయాల్లో జాగ్రత్తలు వహించారంటే ఇక మంచి శుభ ఫలితాలు పొందుకోవచ్చు. కన్యా రాశి వారు ఎవరైతే ఉన్నారో మీకు శత్రువుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క క్యాప్ మీ యొక్క శత్రువులు అలాగే కాంపిటేటర్స్ ఎవరైతే ఉన్నారో వారు అనుకూలమైనటువంటి ఫలితాలు పక్కన పెడితే మీకు వ్యతిరేకంగా ఎవరైతే ఉన్నారో వారిని ఖచ్చితంగా ఇక వాళ్ళు మంచి చేసుకొని ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ఇక పలు జాగ్రత్తలు తీసుకొని ఇక మీరు ముందుకు వెళ్ళినట్లయితే మీ యొక్క వ్యాపారంలో కానీ వృత్తిపరమైనటువంటి విషయాల్లో కానీ ఆర్థికంగా పూర్వ ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు అందుకోవచ్చు. అయితే ఈ యొక్క కన్యా రాశి వారు రాశి చక్రంలో ఆరవ రాశి కావడం, అలాగే వీరిపై ఈ యొక్క శ్రావణ మాసంలో మంచి ఫలితాలు ఉండడంతో ప్రస్తుతం వీరు చేపట్టబోయేటువంటి ప్రతి పనుల్లో కార్యక్రమాల్లో కూడా విజయం సాధిస్తారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, కన్యా రాశి వారికి ఆగస్టు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో ఎటువంటి శుభ ఫలితాలు పొందుకోబోతున్నారు, వీరు చేయవలసినటువంటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, శుభ ఫలితాలు అశుభ ఫలితాలు చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క కన్యా రాశి వారికి రెండు అంకెను అదృష్ట సంఖ్యగా చెప్పవచ్చు. ఈ యొక్క ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో ఈ అంకెను మీరు యూజ్ చేసుకొని లేదా ఉపయోగించుకొని ఏదైనా అవకాశాలను సద్వినియోగం చేసుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఉండవచ్చు. శుభమస్తు, నమస్కారం.